జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి తన దోచేయాల్సిన కాడికి దోచేసి వాళ్ళ కార్యకర్తలకు కూడా భారీగా దోచిపెట్టేసాడండి. వేలు లక్షలు కాదు, ఇంకా కోట్ల రూపాయలే. చదివి వినిపిస్తాను చూడండి. డిజిటల్ దోపిడీ ఇప్పటికి తేలింది 50 కోట్లు. సోషల్ సైకోలకు గత 5 ఏళ్ళు రాజపోషణే. అంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేయండి, నారా లోకేష్ గారిని బూతులు తిడుతూ కించపరుస్తూ మీ ఇష్టానుసారంగా మిమ్మల్ని మీరు రెచ్చిపోండి, మీకేం కాదు, మీకు నెల నెల మేము జీతాలు ఇస్తాం, మీ వెనకాతలు మేము ఉంటాం అని చెప్పి డిజిటల్ కార్పొరేషన్ ద్వారా నెల నెల జీతాలు ఇచ్చారు వాళ్ళకి. ఉదాహరణకి ఆ ఇంటూరి రవికిరణ్ గారికి అయితే 73,000 రూపాయల జీతం నెలకి. ఆడితో పాటు ఆ వర్రాగడికి, నాకు తెలిసి ఆ బోరుగడ్డి గడి కూడా ఇచ్చే ఉంటారు. వీళ్ళు ఎవరైతే బూతులు బాగా తిడుతున్నారో వాళ్ళందరికీ జీతాలు ఇచ్చారు డిజిటల్ కార్పొరేషన్ ద్వారాగా. అంటే జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు చూడండి, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ప్రజల సొమ్ముతో వాళ్ళ కార్యకర్తలకు జీతాలు ఇచ్చి పెంచి పోషించేశాడు. నేను ఆల్రెడీ దోచేసుకున్నా కూడా దోచేసుకుంటున్నాను, ఇక్కడ మీరు మాత్రం ఏం తక్కువ, మీరు కూడా దోచేసుకోండి అని చెప్పేసి అని. అక్కడ పనిచేసే సిబ్బంది అనుకుంటే విచిత్రం. ఇంకోటి చదివి వినిపిస్తాను చూడండి. డిజిటల్ కార్పొరేషన్ కొల్లగొట్టి జీతాలు రోత మీడియా ఐప్యాక్ల సిబ్బందికి, I dream owner ఇంటి పనులకు కూడా, ఈ వాసుదేవరెడ్డి ఎవరో ఉన్నారు కదా I dream owner, వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లలకి ట్యూషన్ చెప్పే టీచర్లకు కూడా జీతాలు ఇదే డిజిటల్ కార్పొరేషన్ నుంచి ఇచ్చారంట. ఇక్కడి నుంచే రాంగోపాల్ వర్మ, సజ్జల భార్గవ్, దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు. నేను ఎక్స్పెక్ట్ చేసిందే. రాంగోపాల్ వర్మ పరమ నీచుడు, పరమ దుర్మార్గుడు. డబ్బు ఇస్తే ఆడు ఎంత నీచానికన్నా దిగజారిపోతాడు. ఆడు ఓపెన్గా చాలా సందర్భాల్లో చెప్పాడు. ఆడి చేతిలో డబ్బు ఇచ్చి ఆడింట్లో కుటుంబ సభ్యుల పైన అసభ్యంగా ఆ సినిమా తీసేయమన్నా సరే ఆడు తీసేస్తాడు. ఆడికి కావాల్సింది డబ్బు. ఆడికి విలువలు కానీ లేదంటే కుటుంబ సభ్యుల మీద ప్రేమ కానీ అలాంటివి ఏం ఉండవు. మనిషి కాదు, మానవ మృగం. నిన్న ప్రెస్ మీట్లో కూడా ఏం చెప్తాడు, పెదిం కొరికేసి కళ్ళు మిటకరిస్తే అడిగిన దానికి సమాధానం చెప్పడంట. ఈ పనుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో అదే చెప్తాడంట. మరి ఆ మాత్రం నువ్వెందుకే ప్రెస్ మీట్ పెట్టడం? మనం చెప్పేసి సొల్లంతా వినేసి వెళ్ళిపోరు కదా. వాళ్ళు అడిగే ప్రశ్నలు కూడా మనం సమాధానం చెప్పాలి. ఈ పనుడు కూడా ఇక్కడి నుంచే జీతాలు. రాంగోపాల్ వర్మ, సజ్జల భార్గవ్, దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు. అంటే జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు చూడండి ఇక్కడ. తనకి అంటే తన భజన చేసుకోవడానికి తననే వాళ్ళ నాన్నగారిని గొప్పగా చూపించి వాళ్ళ పైన సినిమాలు తీసి ప్రజల పైన రుద్దేసే ప్రయత్నాలు చేశారు కదా. రకరకాల సినిమాలు తీసి అందులో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ముగ్గురిని కించపరిచే విధంగా వాళ్ళ పైన సెటైర్లు ఎత్తు సినిమాలు తీశారు కదా. దానికి కూడా ఇదే డిజిటల్ కార్పొరేషన్ నుంచి చెల్లింపులు భారీగా. మళ్ళీ అంటే జగన్మోహన్ రెడ్డి భజన చేయించుకోవడానికి కూడా ప్రజల సొమ్మే. తెలివైన మాట, మహా తెలివైన వ్యక్తి. మా అదృష్టం బాగుండి నీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. కానీ నువ్వు ఇంకొకసారి అధికారంలోకి వచ్చి ఉంటే కనుకన్నా రాష్ట్రాన్ని కట్టగట్టి మూటగట్టి ఎవడో ఒకడికి అమ్మేదు ఖచ్చితంగా. ఏంటి దోపిడీ ఇది? మనిషి వాళ్ళు లేదంటే మానవ మృగాన్ని అసలు అర్థం కావట్లా. నీ సొంత డబ్బా కొట్టుకోవడానికి ఇప్పుడు వరకు తెలియంది 50 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 50 కోట్ల రూపాయలు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టే నీకు నెలకి 50,000 60,000 70,000 నేను జీతం ఇస్తానని చెప్పేసి అని పెంచి పోషించాడు సైకోగాలని. ఆ సైకోగాలే ఇవాళ జైళ్ళలో ఉండేది. ఇవాళ ఆ సైకోగాలపైన కేసులు పెడితే వీళ్ళు గింజుకునేది ఏంటండి? నిన్న మాట్లాడతాడు ఎవడో ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాట్లాడతాడు, వాళ్ళంతా అమాయకులండి. ఎవడు అమాయకులయా? ఆ ఇంటూరి రవికిరణ్ అన్నవాడు అమాయకుడా? వాళ్ళకి నెలకు 73,000 రూపాయలు జీతం ఇచ్చి ఆడి చేత చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బూతులు తిట్టించారు వాళ్ళు. రాంగోపాల్ వర్మ అమాయకుడా? మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, వీడు డబ్బులు కక్కుర్తి పడే వ్యక్తుడు. జగన్మోహన్ రెడ్డి నెల నెల ఎంతో కొంత పడేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి డబ్బు విసిరేసాడు అనుకో, ఆ ట్వీట్లు ఆ ఫోటోలు మార్ఫింగ్ చేయడాలు అవన్నీ కూడా నెల నెల డబ్బులు తీసుకుని చేసినాయి. నేను ఏమని మాట్లాడతాడు ప్రెస్ మీట్ పెట్టి నేను అమాయకుని అంటాడు. నన్ను ఎవరు ఏమీ పీకలేను, రెడ్డి ఓ పక్కన భయపడిపోతానే. దోచుకున్న కాడికి దోచుకొని తినేసిన కాడికి తినేసి, పైగా ఏదో సొల్లు అంతా చెప్పుకోతారు. పైగా సాక్షులు ఏమని మాట్లాడతాడు అనుకుంటున్నారో, ఇగో రైతులను రోడ్డును పడేసో, ధాన్యం సేకరణలో వైఫల్యంపై సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ మండిపాటు. బొంగుపాటు ఏం కాదు. అసెంబ్లీకి వెళ్ళాయా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు, ప్రజా సమస్యల గురించి అసెంబ్లీలో పోరాటం చెయ్యి. అక్కడ తగలాడంటే అక్కడ తగలడ్డావు, ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తాడు, నీతి ఉపన్యాసాలని ఇక్కడ చెప్పేస్తాడు. ఏమని మాట్లాడతాడు? వర్షాలతో రైతులు పండించిన పంటంతా తడిసి ముద్దయింది, ఎల్లు మాట్లాడు, లేదంటే ఒక ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవయ్యా. ఎందుకు ఈ ట్వీట్లు, దేనికి ట్వీట్లు నాకు అర్థం కాదు, పనికి మాలిన ట్వీట్లు. మన పనివర్ధనం మేము ఇక్కడ చూసాం కదా, ఇది ఒక అబద్ధాల పుత్రిక. ఇందులో ఒక డేట్ మినహాయించి అన్ని అబద్ధాలే ఉంటాయి. ఈ డేట్ ఒకటి ఎక్కడ ఉంది, ఈ డేట్ ఒకటే కరెక్ట్, అన్నీ అబద్ధాలే. ఎస్సీ ఎస్టీలకు ఉచిత విద్యుత్ కట్టు, నెలకు 200 యూనిట్ల లోపు వాడినా బిల్లు కట్టాల్సిందే. బకాయిల పేరుతో గుండెలు అదిరేలా బిల్లులు. అసలు గతంలో నువ్వెప్పుడు ఫ్రీగా ఇచ్చేవని? గతంలో 200 యూనిట్ల లోపు వాడితే నువ్వు ఫ్రీగా ఇచ్చేవా కరెంట్ ఎవరికైనా సరే? మనం ఇవ్వలేదు కదా. మరి ఎందుకు ఈ సొలువు ఉపన్యాసాలన్నీ కూడా? అన్నీ అబద్ధాలే, ఒకటి కాదు రెండు కాదు అన్నీ అబద్ధాలే. ఇక్కడ మాత్రం కార్యకర్తలకు ఏకంగా కోట్లలో దోచిపెట్టేశాడు. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డికి వాళ్ళ కొడుక్కి, సజ్జల రామకృష్ణారెడ్డికి తక్కువ లెక్కైతే కొన్ని వందల కోట్ల రూపాయలు దోచిపెట్టేసాడండి. దాదాపు ఒక 140 కోట్ల రూపాయలు పైనే.
వచ్చిన వార్తల ప్రకారం. సజ్జల భార్గవ్కి ఆడికి కూడా ప్రజల సొమ్మే. ఏందయ్యా నువ్వు చేసింది, పోనీ రాష్ట్రానికి ఏం పోటీ చేసేవా అంటే ఏమీ లేదు, అన్నీ బూతులే, అందరినీ బూతులు తిట్టేయడమే. ఎమ్మెల్యేల చేత, మంత్రుల చేత, అందరి చేత బూతులు తిట్టించేస్తానికి ఇక మనకు ఇదొక దరిద్రం మళ్ళీని.